హాయ్ హాయ్ బ్రదర్, అందరికీ
అందరికీ హాయ్ అండి.
అన్నం తిన్నారా అందరూ? బ్రదర్ లైవ్ చూస్తున్నారు, అన్నం తిన్నారా లేదా?
ఇప్పుడు వస్తున్నటువంటి జతలో ఆ తాపడి గిత్త, తెల్లగిత్త బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి దగ్గర కొనుగోలు చేసినటువంటి గిత్త. వారి దగ్గర కొనుగోలు చేసి తొలిసారిగా జత కలుపుకొని మన ఈ పోటీకి వస్తున్నటువంటి జత. ఆ తెల్లగిత్త పది లక్షల యాభై వేల రూపాయలు వేయించేసి కొనుగోలు చేసినటువంటి గిత్త. రైట్ సైడ్ గిత్త సంతమంగళూరు మొరం కోటిరెడ్డి గారి దగ్గర కొనుగోలు చేసినటువంటి గిత్త. ముండ్రు దేవప్రసాద్ గారు మతుకుమల్లి వారి దగ్గర. ఓకే,
లేదండి, తినలేదు, తినాలి.
పలిశెట్టి చేయాలి.
యా,
పలిశెట్టి శ్రీనివాసరావు గారు.
స్పెషల్ బిర్యానీ అంటారు ఫ్రెండ్స్, తినాలి పోయి.
ఓకే, రంగంని పిలుస్తున్నారు.
ఏరా.
ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. మహిళలు కూడా మీకు ప్రత్యేకమైన కౌంటర్ ఉందన్నమా, మీరు అందరూ కూడా వెళ్ళి భోజనం చేయొచ్చు. ఒకేసారి వెళ్లకుండా దఫాలుగా వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ భోజనశాల దగ్గర శుభ్రంగా ఉంచాలి, పరిశుభ్రత పాటించి ఆ డ్రమ్ములు ఏర్పాటు చేశారు. మీరు తిన్నటువంటి ప్లేట్స్ మొత్తం కూడా డ్రమ్ములను వేయాలి. ఎక్కడ పడితే అక్కడ వేయటం, ఎక్కడ పడితే అక్కడ చేతులు కడగటం అలా చేయకూడదు. అది దేవాలయ ప్రాంగణం శుభ్రంగా ఉంచాలి. మన ఈ ప్రదర్శనలో ఆరు పళ్ళ విభాగంలో ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు, యువకులు, ఉత్సాహవంతుడు, జనసేన పార్టీ నాయకులు కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, కాకర్ల శ్రీనివాసరావు గారు అలియాస్ కొమరం పులి ధర్మవరం వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా.
ఈ గిత్తేనండి బిహెచ్కే బుల్స్ దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్త.
పది లక్షల యాభై వేలు ఎంతో చెప్పారండి ఈ గిత్తని. ఇప్పుడు మొట్టమొదటి ప్రదర్శన ఇక్కడికి వచ్చాయండి.
ఇటు రారా సంటి, ఇటు పంపుతుంది నీ ముఖం పడుతుంది ఇట్లా.
ఇది పది లక్షల యాభై వేలు చెప్పిండు.
పాటలు ఆఫ్ చేయి, పాటలు ఆఫ్ చేయనా?
వద్దురా,
పాటలు కాదు, ఫోను.
ఫోన్ సైలెంట్లో పెట్టుకోదు కదా, అదే మాట్లాడు మాట్లాడు.
ఆఫ్ చేయి.
హలో, ఆ, రాలా రాలా. ఆహా. కొడతానన్నాడు. ఉమ్.
స్కోర్ పిన్ చేస్తాను అన్న, ఒక నిమిషం.
ఇవి కూడా మామూలు లేవు ఎద్దులు. ఇవాళ అన్ని దేనికి దానికి పోటా పోటీగా ఉన్నాయి.
అదేవిధంగా ఎడ్లపల్లి పెదమల్లయ్య గారు పశుపోషకులు పెదగార్లపాడు వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరు పళ్ళ విభాగంలో ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారు, జనసేన పార్టీ నాయకులు కాకర్ల శ్రీనివాసరావు గారు అలియాస్ కొమరం పులి వారిని జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. షీల్డ్ మొత్తాన్ని కూడా కొత్త శనినరసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, ధర్మవరం గ్రామ మాజీ సర్పంచ్ గారు, శాల్వాల మొత్తాన్ని సాంబశివ సిల్క్ షోరూమ్ ప్రొపరేటర్ కపలవాయి శివసాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు తిరిగి వారు ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు. వారి తరఫున నిర్వాహకుల తరఫున జత యజమానిని సత్కరించవలసిందిగా కాకర్ల వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా ఎడ్లపల్లి పెదమల్లయ్య గారు, పెదగార్లపాడు వారిని ఆహ్వానిస్తున్నాము.
ఐదు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగాయండి బిఎల్కే బుల్స్.
మూడో జత బ్రదర్ బిఎల్కే బుల్స్.
ఎద్దు కాదురా, ఈ రెండు ఒకేలాగా ఉన్నాయిరా. అది ఒకలాగా ఉంది, అది రెండు ఒకటే. పది లక్షల యాభై వేలు అంత తెల్లది. ఇదిరా అదే మరి నేను అనేది.
అన్న ఈ బాబాయ్ కొద్దిగా పక్కన.
అడ్లే నాకు నయం కెమెరాలో ఉన్నాయి వదిలే.
ఏందన్నా అడ్రా మరి ఏడవలేదు, ఎండకోట తెస్తాడు.
అన్నా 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 అన్నా
ఆడ గొడుగు వేసుకుంటున్నా వాళ్ళు అడ్డు జరగానా ఇది జరగానా, ఆడ గొడుగు వేసుకున్నాం అనుకో అడ్డు రాస్తున్నాం అని అడ్డు జరగా ఇటు జరగా ఏడైతే అలా ఏ అడ్లేదు, బ్రహ్మాండంగా ఉంది. ప్రశాంతంగా కూర్చో.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
అంతకన్నా క్లారిటీ అవసరం ఇంకా ఆడిపోయినా కొంత తగ్గిద్ది అంతే.
కాకర్ల వెంకయ్య గారి కుమారుడు కాకర్ల వేణుగోపాలరావు గారిని, కాకర్ల శ్రీనివాసరావు గారు కొమరంపులి ధర్మవరం వారు ఈ విభాగంలో ఆరో బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారిని ఆహ్వానిస్తున్నాము.
సెట్ చేస్తున్నా
జత యజమాని సత్కరించవలసిందిగా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పశుపోషకులు పెదగార్లపాడు వాస్తవ్యులు ఎడ్లపల్లి పెదమల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
పాటలు పెట్టింది నువ్వేనా పెద్దనా? పాటలు
పాటలు మీద పెట్టింది.
వాడ ఐస్ బండి ఆయన కిట్టు కిట్టు అన్న.
నాన్న చనిపోయిన
బాజిరెడ్డి అన్నా, బాజిరెడ్డి అన్నా,
ఎంత అయిపోతాయరా మూడో రోజు ఎంత అయిపోతాయా? బెమ్మలే దత్త నన్ను ఎంపీ వచ్చి బెమ్మలే తీయాలి ఫస్ట్.
కాకర్ల వెంకయ్య గారి కుమారుడు వేణుగోపాలరావు గారిని, కాకర్ల శ్రీనివాసరావు గారిని అలియాస్ కొమరంపులి, అదేవిధంగా ఎడ్లపల్లి పెదమల్లయ్య గారు పెదగార్లపాడు వారి చేతుల మీదుగా
నాలుగో దత్త తీయాల. ఇప్పుడే మూడు అయిపోయినాయా? మూడో జత రెండో జత అయిపో అయిపోయినాయి. మూడో జత వచ్చింది. మూడో జత లాగేటప్పుడు చూసా, ఇది నాలుగో జత. మూడో జత తీరిపోయా. ఫస్ట్ అయ్యి నాలుగు నిమిషాల పదకొండు సెకండ్లు ముందంజలో
ఇంకో శాలువా తీసుకురా.
ఐదు ఐదు వేల రెండు వందల యాభై ఒకటి పాయింట్.
కమాండ్ ఏం లేదు బ్రదర్, ఒకటే వాంటర్ గారి పేరు వజ్రాల తేజ రెడ్డి గారు, సంతమాగులూరు.
అది గోపి నిలబడు పిచ్చేబా.
రూపీ నిలబడు.
కాకర్ల వేణుగోపాలరావు గారు, కాకర్ల శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఎడ్లపల్లి పెదమల్లయ్య గారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరించడం జరిగింది.
పైన మంచిది బాగుంది. కానీ లాగలేదు, ఇది లాగేది ఈ ఫస్ట్ వచ్చినా వేరే వస్తుంది మళ్ళీ వెనక్కి.
పెద్దనా.
లాస్ట్ జ అన్న ఎన్ని జాతరలు వచ్చింది?
పన్నెండు.
పన్నెండు జతలండి.
పన్నెండు జాతర.
అవునండి, రుద్ర ఎక్స్ బిహెచ్కే బుల్స్ అండి.
నేను ఏదో పాపింది అది వచ్చింది కదా, వచ్చిందిలే. కానీ ఆడ ఆడుందంట, ఆడ మంచి తాగుతుందంట. ముడ్డు నిండా
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
లాగలేదా?
దాపడి గిత్త పది లక్షల యాభై వేలు కొనుగోలు చేసినటువంటి గిత్త.
ఎటు
లేదు బ్రదర్,
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇది ఎన్ని అడుగులు ఏదన్నా పది లక్షల యాభై వేలు. ఇది ఇది పక్క
తమ్ముడు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. చంద్రయ్య లైన్ పోయాలి, అటువైపు ఇటువైపు లైన్ పోయాలి, ముగ్గు పోయాలి చంద్రయ్య. నాలుగో జత ప్రదర్శన ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీస్సులతో అత్తులూరు తిరుపతమ్మ గారు
ఆయన కదా గంటకోసారి
పన్నెండు సంవత్సరాలు
మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఐదారు సార్లు ఎత్తాలి సార్.
ఎందుకంటే సినిమా అయ్యే కానీ
ఎవరు తెలుసా వీళ్ళు?
చూసి గీసి
ఎవరు
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏంటో
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా.
వరకే వరకవే కాకపోతే ఎద్దు పుచ్చుకు ఫస్ట్ పోలా పోలా.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వీటికి వస్తున్నాయి, వెనకబడుతున్నాయి, చిన్నగా వచ్చినాయి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి.
తిన్నా మీరు తిన్నారన్నా ప్రతాప్ అన్న?
దాపడి జత పది లక్షల యాభై వేలు కొనుగోలు చేసినటువంటి జత.
ఎప్పుడు తిన్నా నువ్వు? ఎప్పుడు తిన్నా?
ఇవాళ రాదా?
ఇప్పుడు ఒకటిన్నర అయింది.
ఇప్పుడు ఒకటి దూడకు ఎదురా చిన్నది పొట్టిది పొట్టేలు కూడా వచ్చింది.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎంత అయిపోయింది దూరం?
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఈ రాట్లో ఎక్కి చేస్తారు కదరా.
Thank you అండి రఫీ గారు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారు
రేపు ఒక్కరోజు ఉంది ఇంకా ఎద్దుల పై ఈరోజు ప్రైజ్లు ఎత్తరు.
అన్న హాట్స్పాట్ ఆన్ చేయండి.
ఏం సిమ్
నాది ఎయిర్టెల్ అయిపోయింది.
బయలుదేరి రావాలి.
నీకేది?
యాది దేనికి దేనికి
దేనికైనా సమానం.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వివోనా?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
పాస్వర్డ్
అన్నీ రెండు ఎనిమిది.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి
ఓరే
గణేష్
గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మామూలు కొరకుల బండ మునుగు మునుగు పోయినాడు ఆయనేరా
చాలా పైన.
ఇంతేనా?
ఐదు ఆయన
సరే సరే.
తినలేదండి రమణారెడ్డి గారు, మీరు తిన్నారా?
నాయకు చేతులు జేబులో పెట్టుకుని చూడు, అది ఇటు చూసింది ఆయన.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎనిమిది రెండు
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎనిమిదే.
మీ అక్క సిరిసింది పోయినాయి కదా బండ.
ఎనిమిది నేను కూడా.
ఒక్కసారి రెండు రౌండ్లు అట్లా వచ్చింది లాగన పోయినాయి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా.
నిన్న వచ్చింది చూసినావా? ఒక ఎత్తు వచ్చింది చూడరా అండి లేదు నీకు. అప్పుడు పోయి జనసేన లాగింది చూడు, సిరిసి దెంగి. ఇప్పుడు అంటే వేల మునుపు లాగింది జనసేన.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు
రేయ్
ఎనిమిది రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
సైలెంట్ చూడరి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
డిఎన్ఆర్ బుల్స్ హాయనా
మొత్తం పన్నెండు జతలు బ్రదర్.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
కొన్ని
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానం
తమ్ముడు కూర్చో తమ్ముడు.
వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు ఐదు రేపు
రావడం పని అయిపోయినా
నన్ను అడిగినాగా
లెఫ్ట్ సైడ్ బుల్ అండి, బిహెచ్కే బుల్స్ ఉంది.
ఉన్నాయి రాదా?
అరే సింటూ వాడరీ నువ్వు ఏమన్నావు?
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఆ లాస్ట్ బ్రదర్ Boyapati.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
వచ్చిందా?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
Thank you thank you brother Venu Yadav గారు.
Shri Venkata Manikanta Swamy వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. నాలుగో జత ప్రదర్శన ఉన్న ఐదో జత వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరు తిరుపతమ్మ గారు, మాచవరం రవాణా బయలుదేరి.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎందుకు?
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాయ్ ఒకరు అటో ఇటో నిలబడరా చిన్నడా, ఒకరు అటో ఇటో నిలబడు.
ఐదు నిమిషములు ఉన్నది. పది పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లేదు లేదు బ్రదర్. వేణు యాదవ్ గారు ఆర్కే బుల్స్ లేవండి ఆరు పళ్ళ.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఓకే ఓకే నా మహేష్ గారు.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Next race Karampudi brother, next race Karampudi పద్దెనిమిదో తారీఖు నుంచి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది సమయము, మూడు నిమిషములు ఉన్నది. శ్రీ వెంకటేశ్వర వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. రెండు నిమిషములు ఉన్నది. పంతొమ్మిది రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
నాలుగు కాడ ఇది మూడు కాళ్ళు అయిపోయినాయి.
బిఎల్కే బుల్స్ ఉన్నారండి ఫస్ట్లో.
పాత అక్కడ పోయింది.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఆయన పోయింది కలికి అయ్యే
కారెంపూడి పందెం పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అండి.
ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. చిన్నకొండ ఒక చేతితో శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఆయన
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నది.
అడిగానా అడుగు తెచ్చే గుంజి
సమయము పూర్తయినది.
అమ్మా
ట్రాక్టర్ రావాలండి. ఈశ్వర్ ఆగ్రో ఐషర్ ట్రాక్టర్ షోరూమ్ వారు, అదేవిధంగా సాయి బాలాజీ స్వర షోరూమ్ పిడుగురాళ్ల వారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు.
గుంజింది లేరా, ఒక ఐదు ఆరు అడుగులు ఆరు అడుగులు అనుకుంటున్నాను.
ఆ ట్రాక్టర్ వచ్చి బండను పైకి ఏర్పాటు చేయాలి.
ఇప్పుడు పెద్ద పళ్ళు పైన
టేప్ తీసుకురావాలి, టేప్ తీసుకురావాలండి.
గుత్తి పైన గుత్తి బద్దలు బద్దలు అయ్యేది ఆ పళ్ళు.
ఇది కూడా అట్లే తయారై
లారీ ఇంజన్లు అయ్యి ఇది ఆడమ్మ ఆ ఇంజన్లకి ఈ ఇంజన్ల రేపు పోటీ.
ఈ ఇంజన్లు కూడా లారీ.
ఇప్పుడు ఆ ప్యాటర్లు తయారు లేవు అనుకుంటా,
ఎందుకులో అది అవి రోడ్డు పట్టించుకుంటున్నా,
అవి లేవు తయారు.
రోడ్డు పట్టించుకుంటున్నాయి.
పెద్ద బొల్లు పడుగులు కూడా ఈ గొల్ల గొల్ల అయిపోద్ది కదా. ఇప్పుడు ఏ ఊరు వాళ్ళకి బిర్యానీ అందరికి ఉన్నాయి బళ్ళు పేటలు.
అయ్యే కోరయ్య గారికి
దొరకడం మళ్ళీ
ఎకరం డబ్బులు పోసుకున్నారు మళ్ళా వాళ్ళు
ఏం చేసానా కళ్ళు పోతున్నా.
ఎకరానికి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు.
ఆయిల్ కూడా తక్కువ,
అవునా? నేను తోలడం నేర్చుకోవడం
మన వాళ్ళు రానంటారు
లీటర్ పది రూపాయలు ఏమి ఉండదు అసలు.
సైడ్ తోలడం నేర్చుకోవడం లేదు. స్కోర్ చెప్పాలా?
ఎంతనే.
అంతే.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల నలభై మూడు అడుగుల ఏడు అంగుళములు.
ఓ
నాలుగు వేల రెండు వందల నలభై మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఓ ఉందో సామి ఏంటి?
ఐదో జత రావాలి.